హాయ్ ఫ్రెండ్స్, చూడండి నేనైతే ఒక డ్రెస్ అయితే కుట్టానండి. చూడండి, ఇదైతే వర్క్ డ్రెస్గా వచ్చింది. నెక్ కూడా సేమ్ ఎలా ఉందో అలాగే కుట్టాను. హ్యాండ్స్ అయితే ఫుల్ హ్యాండ్స్ అయితే పెట్టించుకున్నారు. మోచేతుల కిందికి కొంచెం మోచేతి కిందికి వస్తుంది. డోరీస్ అయితే ఇలా పెట్టాను. ఇదైతే బాడీ మెజర్మెంట్కే తీసుకున్నానండి. చూడండి, కింద అయితే ఇట్లా పూసలు అయితే హ్యాంగింగ్ మంచిగా వచ్చినాయి, చాలా బాగుంది. బాడీ మెజర్మెంటే తీసుకొని కుట్టానండి. పాయింట్ టాప్ రెండు కలిపి టూ హండ్రెడ్ తీసుకుంటానంటే మీరు ఎంత తీసుకుంటారో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చుడి పాయింట్ కింద అయితే ఉక్సు పెట్టాను. చూసారా ఎంత బాగుందో కదా, వర్క్ అయితే బాగుంది. ఇది ముస్లిం వాళ్ళది, ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అబ్బా, ఓకేనా? నచ్చితే ఒక లైక్ చేయండి. బాయ్.